మొక్కజొన్నలోని కత్తెర పురుగు నివారణకు రైతులు సరైన జాగ్రత్తలు తీసుకోవాలని తోర్నాల వ్యవసాయ పరిశోధన కేంద్రం ప్రధాన శాస్త్రవేత్త శ్రీదేవి అన్నారు. వరిలో మోగి పురుగు రాకుండా ఉండడానికి నాటు వేసిన 20 రోజుల్లో కార్బోఫిరాన్ 3G గుళికలు వేసుకోవాలని సూచించారు. సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలోని గుడికందుల గ్రామంలో శాస్త్రవేత్త శ్రీదేవి పంటలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పంటలకు అధికంగా మందులను పిచికారీ చేయవద్దని సూచించారు. అవసరమున్న మేరకు మాత్రమే మందులను పిచికారీ చేయాలని రైతులకు అవగాహన కల్పించారు. పత్తి పంటలో రసం పీల్చే పురుగులను గుర్తించినట్లు తెలిపారు. విపరీతంగా మందులను పిచికారీ చేసి మిత్ర పురుగులకు హాని కలిగించవద్దని సూచించారు. ఈ సీజన్లో వరి పంటలో పెద్దగా ఎలాంటి సమస్యలు లేవన్నారు. కార్యక్రమంలో వ్యవసాయ శాస్త్రవేత్తలు ఉమారాణి, పల్లవి, రమాదేవి, మండల వ్యవసాయ అధికారి మోహన్, ఏఈఓ దేవేందర్ పాల్గొన్నారు.
సో ఈరోజు ఈ ఫీల్డ్ విజిట్ సందర్భంగా మేము రకరకాల పంటలు చూడడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం వరిలో అయితే పెద్దగా సమస్యలు ఏమీ కిందటి సంవత్సరం కనిపించినట్టు మొగి పురుగు సమస్య అయితే పెద్దగా కనపడట్లేదు. రైతులు గుళికలు వేసుకోవడం అనేది కొద్దిగా నర్సరీ స్టేజ్ నుంచే వేయడం వల్ల మోవి పురుగు అనేది ఇప్పుడైతే ప్రస్తుతం అంతగా లేదు. ఇప్పటికైనా కూడా నాట్లు వేసుకున్న వెంటనే 20 రోజుల్లోపు కనుక మనం కార్బోఫ్యూరాన్ 3G గుళికలు వేసుకుంటే ఇక ముందు కూడా మొబి పురుగు అనేది రాకుండా మనం చూసుకోవచ్చు. అట్లానే ప్రత్తి వచ్చేటప్పటికి అక్కడక్కడ కొద్దిగా ఈ రసం పీల్చే పురుగులు కొద్ది మోతాదులో ఉన్నాయి, పెద్ద అంటే అలార్మింగ్ దీంట్లో లేవు. ఈ వర్షాలు అవి ఆగిన తర్వాత అది కూడా కంట్రోల్లోకి వస్తుంది. మరీ విపరీతంగా మందులు కొట్టకుండా మిత్ర పురుగులు పెరిగేదానికి అవకాశం ఇచ్చినట్లయితే ఇది కూడా మనకు కొద్దిగా కంట్రోల్లో ఉంటాయి. మొక్కజొన్న రకరకాల స్టేజ్లో ఉంది. అక్కడక్కడ ఫాల్ ఆర్మీ వామ్ అనేది కనపడుతోంది, కత్తెర పురుగు అనేది. ఈ కత్తెర పురుగు కంట్రోల్కి మాత్రం సరైన పిచికారీ మందులు అనేవి టేకప్ చేయాలి, తీసుకోవాల్సి ఉంటుంది. పంట ఉన్న స్టేజ్ని బట్టి తొలి దశలో ఉన్నప్పుడైతే తక్కువ మోతాదులో ఉండే తక్కువ పవర్ ఉండే మందులు లాంటివి వాడుకోవడం, మరీ పంట డ్యామేజ్ కనుక ఎక్కువ ఉంటే కొరాజన్ లాంటి మందులు అంటే క్లోరాంట్రానిలిప్రోల్ లాంటి మందులు కనుక వాడుకున్నట్లయితే మనకి ఈ కత్తెర పురుగును కూడా కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మూడు పంటల్ని మనము అబ్జర్వ్ అయితే అంటే మానిటర్ చేసుకున్నట్టయితే ప్రస్తుతానికి మనకి అంత కంట్రోల్డ్ కండిషన్లోనే ఉంది. పంటలు అనేవి కొద్దిగా వర్షాల వల్ల పంట గ్రోత్ అనేది తక్కువ ఉంది. బట్ పురుగులు తెగుళ్ళు అయితే అంత ఉధృతంగా అయితే ఏం కనిపించట్లేదు.